సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులను తొలగించడానికి ముందు సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. IT నిబంధనలు 2009ని సవాలు చేస్తూ దాఖలైన ఓ ప్రజాహిత వ్యాజ్యంపై justice BR Gavai, justice AG మహీజ్ల ధర్మాసనంతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా సమాచారాన్ని పోస్ట్ చేస్తే దాన్ని తొలగించే ముందు వారి వాదనలను వినాలని భావిస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది. సాఫ్ట్వేర్ ఫ్రీడమ్ లా సెంటర్ అనే సంస్థ ఈ పిల్ను దాఖలు చేయగా సీనియర్ న్యాయవాది ఇందిరా జైసింగ్ వాదనలు వినిపించారు. IT చట్టంలోని సెక్షన్ 69A ప్రకారం సామాజిక మాధ్యమాల నుంచి సమాచారాన్ని తొలగించే అధికారం ప్రభుత్వానికి ఉన్నప్పటికీ ఆ సమాచారాన్ని పోస్ట్ చేసిన వ్యక్తికి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతూ చర్యలు తీసుకోవాలని తెలిపారు. కానీ ప్రభుత్వం వ్యక్తులకు కాకుండా సామాజిక మాధ్యమ సంస్థలకు మాత్రమే నోటీసులు ఇస్తూ కంటెంట్ను తొలగిస్తోందని వివరించారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ పోస్ట్ చేసిన వ్యక్తులను గుర్తిస్తే వారి కంటెంట్ను తొలగించే ముందు నోటీసులు జారీ చేసి వారి వాదనలను వినాలని భావిస్తున్నట్లు తెలిపింది. రాజ్యాంగం ప్రకారం వాక్ స్వాతంత్ర్యం హక్కు, జీవించే హక్కుకు భంగం వాటిల్లకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ పిల్పై 6 వారాల్లో స్పందన తెలపాలంటూ కేంద్రానికి నోటీసులు జారీ చేస్తూ విచారణను వాయిదా వేసింది. మరోవైపు వరకట్న మరణాల కేసుల్లో యాంత్రికంగా బెయిలిచ్చే ధోరణి సరికాదని సుప్రీంకోర్టు పేర్కొంది. పరిస్థితులు, వాస్తవాలు లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలని, లేకపోతే న్యాయ వ్యవస్థపై విశ్వాసం సన్నగిల్లే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఓ వరకట్నం కేసులో నిందితులకు అలహాబాద్ హైకోర్టు లక్నో బెంచ్ ఇచ్చిన బెయిల్ను రద్దు చేస్తూ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యలు చేసింది. వరకట్నం కేసుల విషయంలో విస్తృత సామాజిక ప్రభావాన్ని న్యాయస్థానాలు పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. ఎందుకంటే ఇవి సామాజిక న్యాయం, సమానత్వ మూలాలను దెబ్బతీసే నేరాలని పేర్కొంది. వివాహమైన వెంటనే వరకట్న వేధింపులతో యువతులు మరణించిన కేసుల్లో కఠినమైన న్యాయ సమీక్ష అవసరమని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.